ఇదిగోండి మా ఆయన గారు అయితే ఇక్కడ మిషన్ అయితే మిషన్కు తాడైతే వేస్తున్నారండి. ఇదిగోండి పాత తాడు అయితే తెగిపోయింది. ఇంకా మనం మిషన్ దగ్గరికి వెళ్ళి ఏదైనా జాకెట్ ఇచ్చుకోవాలంటే మనకి చీర జాకెట్కి అయితే 300 అయితే అవుతుందండి, మామూలు జాకెట్ మోడల్లో పెట్టకుండానే. ఇంకా అందుకని నేనే కుట్టుకోవాలనుకుంటున్నానండి రేపు నుంచి. ఇదిగోండి ఈరోజు అయితే నేను చీరకు ఫాల్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా రేపు పొద్దున అయితే దీని మీద బ్లౌజ్ అయితే కుట్టుకుంటాను. మీకు కుట్టేటప్పుడు నేను కటింగ్ ఎలా కుడతాను ఏంటనేది మొత్తం అయితే వీడియో అయితే పెడతానండి. ఇంకా మనం మిషన్ దగ్గర మామూలు జాకెట్ కుట్టించుకుని ఫాల్స్ వేయాలంటే 300 అయితే తీసుకుంటున్నారండి. ఇంకా అందుకని ఇంకా నేనే కుట్టుకుంటున్నానండి.
ఏం చేస్తున్నాడు?
ఇంకెక్కడైతే మా మనవడి కోసం అయితే నీళ్ళైతే కాగబెట్టేసుకుంటున్నాము. పుల్లల పొయ్యి మీద కాసిన నీళ్ళైతే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి హీటర్లో అయినా గీజర్లో అయినా పిల్లలకైతే పోయకూడదు. మనం పుల్లల పొయ్యి మీద కాసుకుని పోసుకుంటే పిల్లలకైతే చాలా మంచిదని మేము పుల్లల పొయ్యి మీద అయితే కాగబెట్టి పోస్తామండి సాయంకాలం పొద్దున్న కూడా.
డబ్బులు గలమని బాబా డబ్బులు లేనోడైనా గమ్మున కట్టుకుంటే బ్యాలెన్స్ డౌన్ అయిపోతుంది.
ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ అయితే మా చెల్లికి అయితే మా చెల్లి నేను కూడా ఒకసారి వేసామండి. మా చెల్లెళ్ళ ఇంటి కూడా చూపించాను కదండి ఎన్ని కాయలు కాసినాయో. మాకైతే ఈ సంవత్సరం ఈ ఒక్క కాయ అయితే కాస్తుందండి. ఇదిగోండి ఈ ఒక్క కాయ అయితే కాస్తుంది. ఇప్పుడు చాలా సంతోషంగా ఉందండి మా డ్రాగన్ ఫ్రూట్ ఇలా కాసినందుకు. మా చెల్లెళ్ళకైతే ఎన్ని కాయలు కాసినాయి చూసారు కదా. మాకైతే సంవత్సరం అయిపోయినా కానీ ఇప్పుడే కాస్తుందండి ఫస్ట్. మా చెల్లి నేలలో ఏత్త మళ్ళీ మా చెల్లికి కాసేసి చక్కగా చాలా కాయలు అయితే కాసింది. మొన్న మీకైతే వీడియో అయితే పెట్టాను కదండి. నేను ఈ బకెట్లో ఏత్త మళ్ళీ నాకు ఇప్పుడే కాస్త మొదలుపెట్టిందండి. ఇది ఒక్కటే కాసిందండి. ఇంకెన్ని కాస్తుంది ఏంటి ఈ సంవత్సరం లోపల చూడాలండి. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు కొమ్మలు పెట్టానండి. అయ్యో వచ్చినాయి కానీ మాడిపోయినాయి. ఇక్కడ కాయ వచ్చినట్టు వచ్చి మాడిపోయింది. ఇవన్నీ వచ్చినాయి మొన్న. ఇదిగోండి పూలు. ఇప్పుడు పూలు అయితే కట్టుకున్నారండి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ కాయలండి. మా చెల్లోడి చెట్టు అయితే మా చెల్లికి అయితే చెట్టు నేనే పంపించానండి. మా చెల్లోళ్ళకి 15 కాయల వరకు కాసినాయండి. నాకైతే 6 కాయలు అయితే పంపించిందండి. చూడండి ఎలా ఉన్నాయో. కొంచెం కాయలు అయితే కొంచెం చిన్న సైజులోనే అయితే కాసినాయండి, అంతగా పెద్దగా అయితే కాయలేదండి.
ఇదిగోండి రెడ్దండి, చాలా బాగుందండి. సైజు అయితే పెద్దగా రాలేదండి, కొంచెం చిన్నగానే వచ్చినాయండి కాయలు. ఒక 4 కాయలు కలిపితే ఒక కేజీ కాయలు అయితే అవుతాయండి. ఇంక ఇక్కడ మన పెద్ద పెద్ద కాయలు అయితే కొన్న కాడ అయితే మనకి కేజీకి 2 కాయలు అయితే తూగుతున్నాయండి. కాయలు అయితే 4 వచ్చేస్తాయండి. కొంచెం చిన్న సైజేనండి, పెద్ద అయితే కాదు.